బాబా బాబా, ఏంటండి బాబు ఈ ఆటో రేసులు? ఆల్రెడీ ఒకటి దాటించాలని ట్రై చేస్తున్నాడు కానీ దాటించలేకపోతున్నాడండి. నమస్తే అండి, మా ప్రయాణం మొదలైంది. మళ్ళీ ఎక్కడికి అనుకుంటున్నారా? ఈసారి వనవిహారానికి వెళ్తున్నాను మా డ్రైవర్ అందరితో కూడా.
వాడాడు మరి కొద్ది మనిషి బేగ వచ్చాడు.
ఇదిగోండి, ఒకరినే ఒకరినే అందరినీ గ్యాదర్ చేస్తున్నాము.
వాడన్నాడు బేగ వచ్చాడు. నాకు ఫోన్ చెయ్యి అబ్బా, దీని కూడా వస్తే అబ్బా ఈడు వచ్చేస్తున్నాడు.
మొత్తానికి ధార పైడితల్లి అమ్మవారి గుడి సమీపంలోకి వచ్చామండి. చూసారు కదండి అమ్మవారు రోడ్డు. ఇంకెక్కడ నుండి మాకు అడవి ప్రయాణం మొదలవుతుంది.
అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిగినెస్సేనా? ఆ మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా. ఉత్తినే తింతొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటది?
వచ్చామండి సమీపంలోకి అమ్మవారి గుడి దగ్గరికి. ఎక్కడెక్కడ నుంచో మొత్తం భక్తులందరూ వచ్చారు. చూసారు కదండి,
నైనా నన్ను వదిలేరా, నాకేం బాగలేదా?
కాసేపట్లో మొత్తం అంతా ఫుల్గా జనాలతో రద్దీ అయిపోద్ది. ఎర్లీ మార్నింగ్ కదా, మేమే కొంచెం ముందుగా ప్రిపేర్ అవ్వాలని వస్తాం. వేసి ఎదుగుతున్నారండి. ఎక్కడ ఏటి ఎక్కడ ఇదిగోండి అమ్మవారి టెంపుల్. ఆల్రెడీ భక్తులు ఎవరో వచ్చారు, అమ్మవారికి మొక్కు చెల్లించుకుంటున్నారు అక్కడ. ఇదిగోండి మా మొక్కు ఇక్కడే ఉంది, కాసేపట్లో చెల్లించుకోగలుగుతాం. ఎక్కడ నా ప్లేస్ ఎక్కడ? ఆల్రెడీ యూత్ బాయ్స్ వీళ్ళందరూ కుర్రోళ్ళేనండి. వీళ్ళు ఎవరికి పెళ్లి కాలేదు. ఈ కుర్రోడికి కూడా పెళ్లి కాలేదండి, అతనికి పెళ్లి కాలేదు. అతనికి అసలు అతను LKG student. మొత్తం చూసారు కదండి, మా లోవరాజు గారు చాలా యాక్టివ్గా ఉన్నారండి. ఇలాంటి వాటిలో ఆయన చాలా ఇదిగా ఉంటారు. లోవరాజు గారు, మా నాయుడు అన్న, నూకరాజు తెలుసు కదండి, రెడ్డి, వీళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా ఉంటారండి ఇలాంటి వాటిలో. ఇంకా మా డ్రైవర్లు వెనకాతలు వస్తున్నారండి, వాళ్ళు స్లోగా వస్తున్నారు. వాళ్ళు వచ్చేసరికల్లా మా అక్కడ ఎక్కలేని వల్ల వాడు ఫుల్ ఎంజాయ్ చేస్తుందండి. ఒకసారి వచ్చింది.
వర్క్ షెడ్యూల్ చేస్తున్నాను, వర్క్ షెడ్యూల్. అన్న ఒక్కడే పాపం కర్రలు దించుతున్నాడండి. చూశారు కదా ఈ నాయుడన్న. అంటే నేను చేస్తానండి, అంటే మేము వీడియో తీసుకోవాలి కదా యూట్యూబర్ని, అదే చేస్తానండి. అంటే అవి ఏది నువ్వు పని చేయకుండా అంటే సూపర్వైజింగ్ చేస్తున్నావు అని అనుకుంటారేమో, అందుకే నేను కూడా ఇదిగోండి వస్తాను అండి, తీస్తున్నాను. ఇదిగోండి నా వంతు సాయంగా ఇది ఒకటి తీస్తున్నానండి. అంటే పెద్ద పని వాడిని కదా, అందుకే పెద్ద పని చేస్తున్నాను. ఇదిగోండి మరి చాలా బరువైంది తీసానండి. ఇదిగోండి, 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 ఇదిగోండి ఆయన, ఇదిగోండి ఆయన, ఇదిగోండి ఆయన, ఇదిగో. చూసారు కదండి, మాకు ఇప్పుడే మొదలైంది మా పని. ఇంకా సాయంత్రానికే మాకు ఊపు ఊపేస్తామండి, మామూలు కాదు. దా, దా, దా. హే. హే. దా. దా, దా, దా. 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 దా, పద. ఇప్పుడు పోతుని సిద్ధం చేయడానికి తీసుకెళ్తున్నామండి చెరువు దగ్గరికి. అన్న వెయిట్ చూస్తున్నాడు, అన్న వెయిట్ చూస్తున్నాడు, ఎంత వస్తుంది ఏంటనేది. చూసారు కదండి. అమ్మ పలికింది, అమ్మ పలికింది, జగదాంబ పలికింది. అమ్మ, అమ్మ, పద, పద. చూసారు కదండి, ఇది ధార. ఎక్కడ నుండి వస్తుందో తెలీదు, అడవుల్లో నుండి వస్తుంది ధార. అందుకే ధార పైడితల్లమ్మ అన్నారు ఇక్కడ. చూసారు కదండి, మొత్తం మామిడి తోట. బలి ఇవ్వబోతున్న సిద్ధం చేయడానికి, బలికి సిద్ధం చేయడానికి తీసుకొచ్చామండి. అలా ఉంటుంది మాకు, గట్టిగా ఉంటుందండి. ఇగోండి, చూసారు కదా, ఒళ్ళు. అమ్మ, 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 అమ్మ. తెలిసి నాతో యుద్ధం చేయకు, నేనంత నాకు అంత సీన్ లేదు. చూసారు కదండి, బలికి సిద్ధం చేస్తున్నాం పోతుని. కాసేపట్లో అమ్మవారికి బలి ఇచ్చి మొత్తం మా కార్యక్రమం అంతా మొదలు పెడతాండి. ఇంకా డ్రైవర్లు ఇంకా వెనక్కున్నారు, వస్తున్నారు, వాళ్ళు ఏర్పాట్లు వాళ్ళు చేస్తున్నారు. ఇవాళ జాతర పెద్ద జాతరేనండి.
ఇప్పుడు ఇద్దరు మనుషులు చేసి ఒక అమాయక ప్రాణాలు తీయడానికి రెడీ చేస్తున్నారు. వీరి క్రూరత్వానికి.
నాయనా, నన్ను వదిలేరా, నాకేం బాగా.
అయిపోయిందా? కాలు కడిగావా? కాలు బుర్రకి కాలుకి
చింత చెట్టు అసలు ఇన్ని సంవత్సరాలు వచ్చాక ఎప్పుడు చింత చెట్టుని గమనించలేదండి. చూసారా ఎంత గుబురుగా ఉందో.
సురేష్ గారు చూడాలి సార్, మీ ఛానల్ ఎంత సక్సెస్ అవ్వాలని కోరుకున్నాం మా స్టాండ్ తరపున. చూడండి సార్, ఏదో అలాగా చిన్న పార్టీ ఏర్పాటు చేసుకున్న అమ్మవారి గుడికి వచ్చాం. ఆ లోపల ఉంటుంది అమ్మవారి గుడి. మా కుర్రాళ్ళందరూ కూర్చొని ఇక్కడ అప్పుడే వంటలకి ప్రిపేర్ చేస్తున్నారు.
మటన్లో కూడా పడేయచ్చు.
మళ్ళీ మా స్టాండ్ ప్రెసిడెంట్ అండి, పేరుకే ప్రెసిడెంట్, ఏ పని చేయడు కాకపోతే.
మటన్లో కూడా పడేయచ్చు. గోంగూర
ఓకే, ప్రెసిడెంట్ ఇప్పుడు పని చేయకూడదు కదండి.
ప్రెసిడెంట్ కాబట్టి పని చేయడు.
ఇవ్వండి ఈ ఆటోలు వచ్చా, ఇంకా 4-5 ఆటోలు వస్తాయి. ఇది మంచి ప్లేస్, మంచి లొకేషను.
తీస్తాను, రండి రండి. చూసా అమ్మవారికి అందరూ దండం పెట్టుకుంటున్నారండి ఒకరి తర్వాత ఒకరు. డ్రైవర్లు అందరూ ఇక్కడ కనిపిస్తున్న అందరూ కూడా మా డ్రైవర్లేనండి. ఓకేనా? Okay okay.
చిత్రూపిణి శ్రీ దారమ్మ తల్లి, పైడమ్మ తల్లి, గంగమ్మ తల్లి, ముగ్గురమ్మ మూలకమ్మ పెద్దమ్మ తల్లి, శ్రీ దారుణ దార.
మీరే బలిపిందాలి అమ్మవారికి ఆతిద్దాం.
రండి రండి, ఆరతి తీసుకుంది రండి, ఆరతి తీసుకుంది రండి.
అంతా మన చేతుల మీదే జరుగుతుంది. చూసారు కదండి. ఫుడ్ ప్రిపేరింగ్ చేస్తున్నాం. ఇదిగోండి పక్కన ఉన్నారు కదండి, ఆయనే మా వంట మేస్త్రి, ఆయనే మాకు అన్ని, మా పెద్ద అన్న అన్నిటికీ కూడా ఆయనే.
చెయ్యి అన్న, ఇటు చూడు అన్నా, చెయ్యి ఇటుకే చూసి చెయ్యి ఊపే.
ఆయనేనండి మా పెద్దన్న. ఆయన చేతుల మీద మొత్తం ఇదంతా అరేంజ్మెంట్స్ అవుతున్నాయి. చూసారు కదండి, డ్రైవర్ అన్నలతో వనభోజనం ఈ యొక్క సిరీస్.
ఇంకా
అన్నలు మంచి యాక్టివ్గా పనిచేస్తున్నారు, కోళ్ళు కాల్ చేస్తున్నారు.
కలిగే చాలు సరిపోతుంది.
చూసారు కండి, అది ఒక కోడి నాగరాజ్ అన్న ఏమో, నాని మా పెద్ద అన్న ఏమో ఇక్కడ అసలు పని ఆయనదేనండి.
మొత్తం వచ్చేది పీసులు వచ్చే తొక్క వచ్చేస్తుంది. బాలుగుడు
మొత్తం అంత ప్రిపరేషన్ చూసారు కదండి. ఇంకా దుమ్ము దులిపిపోద్ది మాకు ఈరోజు పండగ. మా వాళ్ళు అందరూ చాలా కష్టపడుతున్నారండి. చాలా కష్టపడి మొత్తం మాకు మేమే ప్రిపేర్ చేసుకుంటున్నాం ఫుడ్ అంతా. చూసారు కదండి అన్న ఎంజాయ్మెంట్ ఎలాగుందో. అన్న ఏంటి బిర్యానీ వైట్ రైసా? మటన్ బిర్యానీ బాగుంటుంది అయితే. మీరేటండి? చికెన్ గోంగూర, ఇతనేమో మటన్ బిర్యానీ. మీరేటి ప్రిపేర్ చేస్తున్నారండి? తలకాయ బోటి.
ఏం భయపడిపోతున్నావు? అర్థమైపోయినట్టుంది మా మాటలన్నీ నేను. ఆ? అర్థమైపోయినట్టు ఉంది. చూడండి, అది భయపడి పారిపోతుంది.
ఏ బాపే, నువ్వన్నీ అడుగుతావా? ఎప్పుడు 15 సంవత్సరాలు అయిపోయింది.
చికెన్ రైట్ కేయాలి ఉంటుందా?
మీ ఇద్దరు కలిస్తేనేనా ఏదైనా టేస్ట్ ఉండేది. అన్నా రవణ రవణ అగా వాళ్ళిద్దరు. ఏం వండుతున్నావా అన్నా? డ్రైవర్ల వంట, డ్రైవర్ల వంట, డ్రైవర్ల వంట. ఏ ఏ ఏ బాగోదేటో నా చుట్టూ వాతావరణం చూడండి అన్న. ప్రపంచం ఇదంతా అసలు ఎంత ఇదిగా ఉందో. ఇక అక్కడేమో వంటలు ఏమో ప్రిపేర్ చేస్తున్నారు. ఉదయం నుండి కష్టపడి అలసిపోయినందుకు ఇలా పడుకున్నాను. వాళ్ళు ఎప్పుడైతే ఫుడ్ రెడీ చేసేస్తారో అప్పుడు వెళ్ళిపోయి శుభ్రం తినేసి కాసేపు పడుకుని పోయి ఇంకా ఏటి ఉండదు. ఏటో ఏటేటో అన్నారు, ఏటో ఎంత అలా. అన్నాలు ఇప్పుడే పాటలు మొదలెట్టారు. మా అన్న కూడా మంచి హుషారు మీద ఉన్నాడు. వేయండి వేయండి స్టెప్.
చెప్పు, వెళ్ళిన బండి రాలేదు, ఇందాక వెళ్ళిన బండి.
నా పర్ఫార్మెన్స్ నచ్చినట్టయితే బిఎన్ ఓటేసి లైక్ చేయండి.
అన్న, నువ్వు ఒక్కడివే నన్ను అర్థం చేసుకోండి. నువ్వు ఒక్కడివే నన్ను కంపల్సరీ ఆడతానన్నా యూట్యూబ్లో. నిన్ను చూపిస్తానన్నా, నిన్ను అన్నా, అన్నా నిన్ను ప్రపంచానికి చూపిస్తానన్నా. చూడు కర్రటి కొట్టేస్తాను చూడన్నా మా అన్నయ్య. వీడేమో చిన్న అవుతాడు మళ్ళీ నాకు. అన్నా ఏనా అన్నా ఏనా అయ్యానా అదే అయ్యానా పర్లే పర్లే నీ ఇష్టం. అలా అలా మూలకి వేయచ్చు కదా అలాగా ఏం కాదు. అక్కడ మెయిన్ వాళ్ళు ఇంకో మెయిన్ ఇద్దరు కళ్ళు బాటలు అతను అతను వాళ్ళిద్దరు మెయిన్ అన్నీ అక్కడ ఉన్న నలుగురు అన్నీ చూసుకున్నారు. ఇగోండి ఇగోండి. అన్నా సబ్స్క్రైబ్ అడగన్నా, సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చెప్పండి,
చెయ్యండి అని అడగాలన్నా.
మేము పేదవాళ్ళం, మమ్మల్ని పైకి తీసుకెళ్ళండి.
అయిపోయి అయిపోయి అయిపోయి.
ఖాళీ అయిపోయింది. కానీ మా డ్రైవర్లు వీళ్ళు ఉన్నారు చూసారా, మెయిన్ అమ్మానియా president, joint president, joint cashier, ఉప ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, వీళ్ళందరూ కూడా సహకారంతో ఈ యొక్క కార్యక్రమం ఇంత ముందుకు వచ్చిందండి. మెయిన్ అన్నీ చేసి ఏమీ తెలియని వాళ్ళు చూడండి ఎంత అమాయకంగా ఉన్నాడు అక్కడ. ఆయన అమాయకత్వానికి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్ చేసుకోండి. మెయిన్ అతనే, అన్నీ అతనే. అన్న చూసారు కదా, నాగరాజ్ అన్న ఏదైనా సరే స్టాండ్లో మంచైనా చెడైనా ముందుండేది అన్నానండి. చూసారు కదా, మొత్తం భోజనాలు అయిపోయి డ్రైవర్లు అందరూ భోజనం చేస్తారు. లాస్ట్ ఆఖరి పెద్ద మనుషులు ఉన్నారు. ఇక అన్నాలు ఇద్దరు ఉండిపోయారంట.
రేట్ చెప్తాను. ఇక్కడ మా సత్యబాబు ఉన్నాడు చూసారు కదండి, మొత్తం యూట్యూబ్ కాల్ చేసుకుంటున్నాడు, అదే వాట్సాప్ కాల్ చేసుకుంటున్నాడు. చూసారు కదండి, ఎక్కడెక్కడి నుంచో కుటుంబ సమేతంగా సపరివార సమేతంగా వచ్చి ఈ యొక్క ధారపైడి తల్లం తల్లి ఆశీస్సులు పొంది ఇక్కడ వారి వారి మొక్కులు చెల్లించుకొని వారి వారి బాధ్యతలు చెల్లించుకొని అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఇక్కడ నుంచి వెళ్ళే కార్యక్రమం చూశారు కదండి. ధారపైడి తల్లమ్మ తల్లి దేవస్థానం చుట్టూ మామిడి తోట, చుట్టూ కొండలు, అడవి, ఎంత ప్రశాంతంగా ఉందో.
ఇలాంటి ఒక ఆధ్యాత్మికతమైన అడవిలో మీ యొక్క కామెంట్స్ రూపంలో మీరు మీ యొక్క అభిప్రాయాలు మాకు పంచుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, ముందు మమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్ళండి. చూసారు కదండి మా డ్రైవర్ అన్నలు వన విహారం. మా అందరం కూడా శ్రామికులమేనండి.
మా ప్రోగ్రాం విజయవంతంగా సక్సెస్ అయ్యిందండి. అందరం కూడా హ్యాపీగా భోజనాలు ఇచ్చి క్లియర్ చేసుకున్నాం. మొత్తం చూసారు కదండి, మొత్తం అంతా ప్యాకప్ అయిపోతుంది.
నీ ఆశాలు, నీ ఆశాలు. ఇడు చూడా, ఇడు చూడు, అదిగో ఎట్టేస్తాం.
సబ్స్క్రైబ్ నోటితో అడగచ్చు కదా.
సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్కి, మనోడికి ఎంత సపోర్ట్ చేయండి. చాలా పేదోడండి మనోడు, చాలా ఇబ్బందులు.
చేసాం, మొత్తం గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటున్నాం అండి. చూసారు కదా మా స్టాండ్ డ్రైవర్లు. అన్నా నాని అన్నా, ఏటి సంగతి? అయిపోయానా? మొత్తం అన్ని క్లీన్ చేసాం, ఇంకేట్లేదుగా. అన్నాలు మొత్తం అన్ని క్లీన్ చేస్తారు. ఇదే అండి, ఏది చేసినా సరే అందరం సమానంగా పనులు బాధ్యతలు పంచుకుంటాం. వండడానికైనా తినడానికైనా శుభ్రం చేసి అప్పచెప్పడానికైనా అన్నిటికైనా మా బాధ్యతలు ఉంటాయి. చూసారు దారపైడి తల్లమ్మ, ధార పైడమ్మ తల్లి ఆలయం విశేషాలు చాలా విజయవంతంగా పూర్తయినాయండి. సబ్స్క్రైబర్లు ఆటోలో వెళ్ళిపోతాండ్రా సబ్స్క్రైబర్లు.
అక్కడ ఒక సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇతను సబ్స్క్రైబర్, ఇతను సబ్స్క్రైబర్ చేయడు కానీ వీడియోలు చూసేస్తాడు. నావే సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోలు చూసేస్తాడండి. అన్న మంచి ఒకసారి వస్తుంది, అన్న డ్యాన్స్లు వేస్తున్నాడు. కానీ సబ్స్క్రైబ్ చేయమంటే మటుకు గట్టిగా అడగడు, సబ్స్క్రైబ్ అని అనడు. వరకు మేము ఎప్పుడు గమనించిన విషయం ఏంటంటే ఇక్కడ ఒక చిన్న కుటీరం ఉందండి.
చూడండి ఇదే
కుటీరంలోకి వెళ్తున్నాం మా డ్రైవర్లు అందరూ కూడా. చూసారు కదండి, అబ్బా కుటీరం అదిరిపోయిందండి లొకేషన్. అబ్బా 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 అదిరిపోయిందండి లొకేషన్.
చూడండి.
చెట్టు ఎంత ఇదిగా ఉందంటే
రారా.
పిలుస్తున్నాను నిన్ను, ఇలాంటి లొకేషన్ కావాలి నీకు, నీకు అన్నీ చూపిస్తున్నా అంటే నువ్వు రావు.
నాకు తెలియదు. అబ్బా ఎంత బాగుందంటే ఇప్పుడు బయటికి ఇలా తీసుకెళ్ళి చూపిస్తాను చూడండి. ఇది మీరు అసలు ఇలా ఇది ఉంది కదా ఈ వీడియో
ఈ పాయింట్ అన్నిటికీ ఉపయోగపడుతుంది.
చూడండి. అస్సలు ఎవరు అసలు అంతలాగా గమనించరు. చూసారండి న్యాచురల్ షెల్టర్ ఎంత బాగుందో. మొత్తం ఆటో డ్రైవర్లు అందరూ బయట నుండి వస్తారు అమ్మవారి దర్శనం దగ్గర నుంచి. ఇంకా మొత్తం ఆటోలన్నీ రేసు గుర్రాల్లా రెడీ ఉన్నాయి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి. మొత్తం డ్రైవర్లు అందరూ కూడా రేసు గుర్రాల్లాగా బళ్ళు రెడీ చేసి పెట్టుకున్నారండి. అదొక వెహికల్, ఇదొక వెహికల్, ఇదొక వెహికల్, ఇదొక వెహికల్, ఇవన్నీ కూడా ఇంకొకదానికొకటి పోటీ పోటీగా వెళ్ళబోతున్నాయండి. అసలు మమ్మల్ని వదలట్లేదండి. మా సెల్లలు వదలట్లేదండి మమ్మల్ని. బాబు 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 ఒకటి అన్నా మా ఆటో డ్రైవర్లు అందరూ మా ఆటోలన్నీ ఎలా చేజింగ్ అవుతున్నాయంటే సమరసింహ నరసింహనాయుడు సినిమాలో సుమోలు చేజింగ్ అవుతాయి కదండి, సుమోలు బాలకృష్ణ కోసం అలా చేజింగ్ చేస్తున్నారండి. చూసారు కదా, ఎప్పుడైనా మీరు ఆటో రేసులు చూసారా? ఇదిగోండి ఇప్పుడు చూస్తారు ఆటో రేసులు చూసారండి. మాదే ఫస్ట్ వెళ్తుంది ఆటో. మా ఆటో ఢీ కొట్టాలని, మా ఆటోని దాటించాలని వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మా ఆటోని దాటించలేరండి. చూస్తున్నారు కదా ఆటో రేసులు మామూలు కాదు.
నీదే హైలైట్ రా.
చూసారు కదండి, హైలైట్ హైలైట్ అంటున్నారు, మామూలు కాదు. చూడండి ధారపై తల్లమ్మ గుడి దగ్గర ఈ చూసారు కదండి ఆటో రేసులు, మామూలు రేసులు కాదండి. ఇలాంటి మట్టి రోడ్ల మీద ఆటో రేసులు అంటే ఏ ఆటో కూడా 20-30 కిలోమీటర్ స్పీడ్ దాటలేదు. ఇది స్లో రేస్ అండి, స్పీడ్ రేస్ కాదు. ఎవరు స్లోగా వెళ్తే వాళ్ళే ఇన్ అవుతారు. మరి గాబరా పడిపోకండి, ఏదో 60-70 స్పీడ్లో ఏమి వెళ్ళిపోవట్లేదు ఆటోలు ఏవి కూడా. కావాలంటే రన్నింగ్లో నడిచి వెళ్ళిపోవచ్చు. బాబా బాబా ఏంటండి బాబు ఈ ఆటో రేసులు ఆల్రెడీ ఒకటి దాటించాలని ట్రై చేస్తున్నాడు కానీ దాటించలేకపోతున్నాడు అండి. అలాగే రైతు సినిమాలో బస్సులు పరిగెట్టుకుని వెళ్తారు కదండి సినిమాలు, అదే సినిమా అలా శంభో శివ శంభో శివ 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 శంభో శంభో శివ శంభో శివ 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 శంభో గణ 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 గంగన గణ గణ గంగన గణ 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 గంగన గణ గణ గంగన గణ గణ గంగన గణ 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 నరాల తెగి తెగి నరాల వేరు వేరు నరాల తెగి తెగి నరాల వేరు. అమ్మా తల్లి మళ్ళీ నీ ఆశీస్సులు ఉండి మళ్ళీ మేము రావాలమ్మా. మా అమ్మవారి దర్శనం ఇంకోసారి అయిపోయిందండి. మళ్ళీ మళ్ళీ అమ్మవారి దర్శనం కలగాలని, అందరూ బాగుండాలని, నేను బాగుండాలని, అందరితో పాటు నేను బాగుండాలని కోరుకుంటూ ఈ యొక్క వీడియోని ఇక్కడ ముగిస్తున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ ఈ యొక్క ధార పైడమ్మ తల్లి యొక్క గుడి విశేషాలు అందరికీ తెలిసేలాగా షేర్ చేయండి. ఉంటాను. ఓకే అండి, నమస్తే. Signing off. రండిరా, అంటే ఎవడ్రా ఓడిస్తాడు మమ్మల్ని? ఎవడో ఓడించలేడురా, మా స్పీడ్ మాదే. ఎవర్రా రే ఫస్ట్ వెహికల్ మీరు పెట్టించగలరు అనుకుంటున్నారా? పెట్టించలేరు బాబు. ఫోన్ మాట్లాడుతాను.